తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. మొన్న ఉదయం క్యూ న్యూస్ పైన జరిగిన దాడి ఏదైతే ఉందో, కల్వకుంట్ల కవిత అనుచరులు, తెలంగాణ జాగృతి సంబంధించిన కల్వకుంట్ల కవిత అభిమానులు, ఆమె అనుచరులు వచ్చి నిరసన వ్యక్తం చేస్తామని వచ్చి దాడికి దిగడం చాలా అమానుషం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలానే చేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కానీ వాళ్ళకు మేము ప్రభుత్వంలో ఉన్నామనుకొని ఇదే దాడులు కొనసాగిస్తున్నారు. మొన్న మహా న్యూస్పై అయితేనేమి, అంతా దాని తర్వాత ఆంధ్రజ్యోతిపై అయితేనేమి, ఇప్పుడు క్యూ న్యూస్పై అయితేనేమి, ఇలాంటి దాడులు తెలంగాణలో ఇప్పుడిప్పుడే చూస్తున్నాం మనం. అప్పుడు తెలంగాణ కోసం, తెలంగాణ ఏర్పాటు కోసం ఉద్యమ సమయంలో చాలా రకాల నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఇలాంటి దాడులు ఎప్పుడు చేయలేదు. మరి ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నామనుకుంటారా, వాళ్ళు ఏమనుకుంటారా తెలియదు. కానీ ఇలాంటి దాడులు మాత్రం సహేతుకం కాదు. కల్వకుంట్ల కవితక్క గారు, మీకు ఒక విషయం చెప్పాలి. గత 10 సంవత్సరాలు మీ నాయన ఏదైతే ఉన్నాడో ప్రభుత్వంలో, అప్పుడు మీరు మంచి ఎంపీగా, నిజామాబాద్ నుంచి ఎంపీగా 5 సంవత్సరాలు ఉన్నారు మీరు. మీ నాయన చేతిలో ప్రభుత్వం ఉంది. మీరు సెంట్రల్లో మాట్లాడవచ్చు, మీ నాయన ఇక్కడ రాష్ట్రంలో మాట్లాడవచ్చు. అలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం మాట్లాడని కవిత గారు 33% ఉన్న రిజర్వేషన్ను 23%కి తగ్గించిన మీ డాడీ చేసిన నిర్వాకాన్ని ఏ ఒక్క రోజు మాట్లాడని కవిత గారు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక మహిళల మీద దాడులు జరిగినప్పుడు, అనేక మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మీద దాడులు జరిగినప్పుడు మరియు వాళ్ళను చిత్రహింసలు పెట్టినప్పుడు మీ అన్నగారి నియోజకవర్గమైన సిరిసిల్ల నియోజకవర్గంలో నేరెళ్ల ఘటనప్పుడు ఏ ఒక్కసారి బీసీల గురించి మాట్లాడిన కవిత గారు ఈరోజు బీసీల గురించి మెయిన్ పోరాటం చేస్తేనే బీసీలకు 42% వచ్చింది అనడం చాలా హాస్యాస్పదం.
మీరు అనుకుంటే సరిపోదు, ప్రజలు కూడా అనుకోవాలి. మీరు ఏం చేస్తలేరని చెప్పి మిమ్మల్ని గద్దె దించిర్రు. అయినా మీకు బుద్ధి రావడం లేదు, నీకు రావడం లేదు, మీ అన్నకు రావడం లేదు, మీ బావకు రావడం లేదు. సరే, వీళ్ళేదో కోరి తెచ్చుకున్న తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పాడు, వీళ్ళే చక్కగా చేయట్లేదు, వీళ్ళది అదే ధోరణి ఉన్నది. కాకపోతే మీరు రూపాయలు 90 పైసల మందం చెప్తే వాళ్ళు రూపాయలు 70 పైసల మందం, అంతే తేడా. అందుకే మేము ఈ దాడుల్ని సహించం. ఇలాంటి దాడులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద చేస్తే ఊరుకునే లేదు. మీరు చేసే ఉద్యమానికి మీ రాజ్యాంగబద్ధంగా, ఇప్పుడు ఇద్దరు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు, అటు తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇటు మీరు కావచ్చు. మీరు ఏమన్నా ఉంటే నీ ఇబ్బంది కలిగించిన మాట ఏదైనా ఉంటే మీరు కోర్టును ఆశ్రయించండి. పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. వీటిని ఆశ్రయించకుండా గుండాలను పంపించి దాడులు చేయించి మళ్ళీ మళ్ళీ దానికి తోడుగా మీరు ఏమంటారంటే ఇలాంటివి చేస్తే ఇంకా దాడులు చేస్తాం, మేము ఇంకా ఊరుకోం, నా వెనుక కోట్ల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు, నేను అగ్గినై పేలుతా, మానవ బాంబునై పేలుతానంటున్నావు. మరి మా వెనక ఎవరు లేరా? ఉన్న సమాజం అంతా మీ దొరల రెడ్ల వెనుకనే ఉంటే మా బీసీల వెనుక ఎవరు లేరు అనుకుంటారా? మీ జనాభా ఎంత, మీరెంత, మా జనాభా ఎంత, మేమెంత? మీ వెనుకనే కోట్ల మంది ఉంటే మరి మా వెనక ఎంతమంది ఉండాలి? నిన్న నువ్వు క్యూన్యూస్ పైన దాడికి పంపించినావు, ఎంతమంది ఉన్నారు నీ వాళ్ళు? నీ అభిమానులు అని తప్ప నీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అందులో? మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నువ్వు పంపిన వాళ్ళు మా వాళ్ళే, అక్కడ దెబ్బలు తిన్నది మా వాళ్ళే, కొట్టిన వాళ్ళు మా వాళ్ళే. నీకేం ఇబ్బంది కాలేదు కదా? అందుకే మునుముందు ఇలాంటి దాడులు చేయకుండా రాజ్యాంగబద్ధంగా మీకు వాక్ స్వాతంత్రం హక్కున్నది, మీరు మాట్లాడవచ్చు, ఆయన మాట్లాడవచ్చు. మీకు ఏమైనా ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ఖండించండి, దాని మీద చట్టాలు ఉన్నాయి, చట్టాన్ని దృష్టికి తీసుకెళ్ళండి. అంతేగాని ఇలాంటి దాడులు మరొకసారి బీసీ బిడ్డల మీద చేస్తే ఊరుకునేది లేదని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.